పాత నిబంధన గ్రంథములో చనిపోయి తిరిగి లేచిన ముగ్గురు వ్యక్తులు. మొదటి రాజులు పదిహేడు అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై నాలుగు వరకు. చనిపోయి తిరిగి లేచిన మొట్టమొదటి వ్యక్తి సారేపత్ కుమారుడు. ఏలియా ప్రవక్త సారేపత్ విధవరాలింట్లో ఉన్నప్పుడు ఆమె కుమారుడు చనిపోతాడు. ఏలియా ప్రవక్త ప్రార్థించగా దేవుడు మళ్ళీ బ్రతికిస్తాడు. రెండవ వ్యక్తి సినియోమిరాలు కుమారుడు. రెండవ రాజులు నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుంచి ముప్పై ఏడు వరకు. ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు ఎలీషా ప్రార్థించగా కుమారుడు పుడతాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఆ బిడ్డ చనిపోతాడు. అప్పుడు ఎలీషా ప్రార్థించగా దేవుడు ఆ బిడ్డని బ్రతికిస్తాడు. రెండవ రాజులు పదమూడు అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనం. ఇజ్రాయెల్లో ఒక వ్యక్తి చనిపోతాడు. అతన్ని తీసుకొని సమాధి చేయడానికి వస్తున్నప్పుడు మోయాబు సైన్యానికి భయపడి ఆ శవాన్ని ఎలీషా సమాధిలో ఉంచుతారు. అప్పుడు ఎలీషా ఒక ఎముకలకు తగిలి ఆ వ్యక్తి మళ్ళీ బ్రతుకుతాడు.